Hello friends, welcome back to our channel. మనకు చేతన మనసు మరియు ఉపచేతన మనసు ఉన్నాయని మనందరికీ తెలుసు. చేతన మనసు మన పరిసరాల నుంచి సమాచారాన్ని తీసుకుంటుంది మరియు కుటుంబం, స్నేహితులు, పాఠశాల, సహచరులు, సమాజం మొదలైన వాటితో మరియు పంచేంద్రియాల ద్వారా పరస్పర చర్యలను తీసుకుంటుంది. సబ్కాన్షియస్ మైండ్ ఈ సమాచారాన్ని ఎలాంటి ఫిల్టర్ లేకుండా లేదా మంచి లేదా చెడును పరిగణలోకి తీసుకోకుండా అంగీకరిస్తుంది మరియు డౌన్లోడ్ చేస్తుంది. ఇది మన గత ప్రవర్తన, ప్రతిచర్యలు మరియు భావాలను సూచిస్తూనే ఉంటుంది మరియు రోజంతా వారితో నిమగ్నమై ఉంటుంది. అంటే ఏ సమయంలోనైనా మనం గతం యొక్క ఉపచేతన రీప్లేయింగ్ జ్ఞాపకాలను అనుభవిస్తున్నాం. ఈ ప్రక్రియ మరియు చక్రం ఎప్పుడూ ఆగదు. మీరు నిద్రపోతున్నప్పుడు కూడా ఇది జ్ఞాపకాలను మళ్ళీ ప్లే చేస్తోంది. ఈ జ్ఞాపకాలు మనం ఎలా గ్రహిస్తాం, ప్రతిస్పందిస్తాం, ప్రవర్తిస్తాం మరియు జీవిస్తాం. చేతన మనస్సు అని పిలువబడే మనలోని ఈ భాగం చిత్రాలు, అంతర్దృష్టి, కలలు, భావాలు మరియు మన సొంత శరీరం ద్వారా కూడా మనకు కమ్యూనికేట్ చేస్తుంది. మన ఉపచేతన మనస్సుతో కనెక్ట్ అవ్వడానికి మరియు మంచి ఆలోచనలు మరియు ఆలోచనలతో దానిని సానుకూలంగా ప్రభావితం చేయడానికి ఒక మార్గాన్ని కనుగొంటే మనం మన లోతుగా కోరుకునే కలలు మరియు లక్ష్యాలను మన వాస్తవికతలోకి ఆకర్షించడం ప్రారంభిస్తాం. నెంబర్ 1, విజువలైజేషన్. ఇది మీకు కావలసిన దాని గురించి స్పష్టమైన ఆలోచన కలిగి మరియు దానిని చుట్టూ చిత్రాలు మరియు చిత్రాలను రూపొందించడం. మీ కళ్ళు మూసుకోండి మరియు మీ కోరిక లేదా లక్ష్యాన్ని మీరు సాధించినట్లు ఊహించుకోండి మరియు వాస్తవానికి మీరు దానిని సాధించినట్లయితే మీరు ఎలా భావిస్తారో అనుభూతి చెందండి. ఇలా చేయడం ద్వారా మీరు అనివార్యంగా మీ కంపనాన్ని పెంచుతారు. మీ ఉపచేతన మనస్సు ఈ చిత్రాలతో నిమగ్నమవ్వడం ప్రారంభిస్తుంది మరియు మీరు ఊహించిన భావాలను మరియు అనుభవాలను మీకు అందించడం ప్రారంభిస్తుంది. నెంబర్ 2, మైండ్ఫుల్నెస్. ప్రస్తుత క్షణం మనకు ఉన్న ఏకైక క్షణం. మనం నిరంతరం గతం గురించి ఆలోచిస్తూ ఉంటే లేదా భవిష్యత్తు గురించి చింతిస్తూ ఉంటే మనం ప్రస్తుతం మరియు ఇప్పుడు జీవించడంలో విఫలమవుతాం. ఇప్పుడు నుండి బయటపడడం మన జీవితాల నాణ్యతను మరియు మనం చేసే ప్రతి పనిని ప్రభావితం చేస్తుంది. మైండ్ఫుల్నెస్ అంటే అవగాహన మరియు ప్రస్తుతం మరింత శ్రద్ధగా ఉండటం సాధన చేయడానికి ఇక్కడ ఒక సులభమైన మార్గం ఉంది. మీలో ఏదైనా అశాంతి లేదా ఆందోళనను మీరు గమనించినప్పుడు మీ ఆలోచనల గురించి తెలుసుకోండి. వాటిని అడ్డుకోవడానికి లేదా ఆపడానికి ప్రయత్నించవద్దు.
అవి రాగానే పోయే మేఘాలలా వెళ్ళిపోతాయి. కొన్ని నిమిషాల పాటు నెమ్మదిగా మరియు స్పృహతో ఊపిరి పీల్చుకోవడానికి ప్రయత్నించండి. ఆపై మీరు చేస్తున్న పనిని మరింత దృష్టి మరియు ఏకాగ్రతతో తిరిగి పొందండి. మైండ్ఫుల్నెస్ సానుకూల ప్రోగ్రామింగ్ మరియు ప్రభావం కోసం మనస్సును తెరిచి ఉంచడంలో సహాయపడుతుంది. నెంబర్ 3, సానుకూల శ్రద్ధ మరియు దృష్టి. సానుకూల దృష్టి కళను సాధన చేయండి. ఇది ప్రతికూలతలకు బదులుగా సానుకూలంగా దృష్టి పెట్టడం. ఇది మీ కోసం పనిచేయని ప్రతి దాని గురించి ఫిర్యాదు చేయడం కంటే మీ కోసం పనిచేస్తున్న వాటి కోసం వెతకడం. దీన్ని అభ్యాసం చేయడానికి ఒక సులభమైన మార్గం ఏంటంటే మిమ్మల్ని మీరు ఇలా ప్రశ్నించుకోవడం: ఈరోజు నాకు ఏది సరైనది? నవ్వుతూ సమాధానాలు వచ్చే వరకు వేచి ఉండండి. మీ ఉపచేతన మనసు మీ జీవితంలోకి మరింత సరైన సమాధానాలు మరియు సాక్ష్యాలను ఖచ్చితంగా తీసుకువస్తుంది. ఎందుకంటే మనసు అలా పనిచేస్తుంది. మీరు ఒక నిర్దిష్ట ప్రశ్న అడిగితే సబ్కాన్షియస్ మైండ్ మీకు సమాధానం ఇవ్వడానికి బాధ్యత వహిస్తుంది. మీరు సరిగ్గా ఏం జరుగుతోంది అని అడిగితే మీకోసం సమాధానం ఇవ్వడానికి అది ముందుగా మీ జీవితంలో మరింత హక్కును తీసుకురావాలి. ఇది సానుకూల దృష్టి మరియు శ్రద్ధ యొక్క శక్తి. కాబట్టి మీ జీవితంలో మీరు కోరుకునే విషయాలపై దృష్టి పెట్టండి మరియు మీ ఉపచేతన మనస్సు మీకోసం వాటిని మరింత సృష్టించడం ప్రారంభిస్తుంది. నెంబర్ 4, ధృవీకరణలు. పదాల శక్తి మరియు సానుకూల సూచనల ద్వారా సానుకూల మనస్తత్వాన్ని అభివృద్ధి చేయడంలో ధృవీకరణలు సహాయపడతాయి. పాత నమ్మకాలు మరియు అలవాట్లను మార్చడానికి కూడా ఇవి సహాయపడతాయి. మీరు కోరుకున్న దానిని వర్తమానంలో ధృవీకరించడం ద్వారా మీరు మీ ఉపచేతన మనస్సును పునఃప్రారంభించవచ్చు. ఉదాహరణకు, మంచి రోజు కోసం ధృవీకరణ ఇలా ఉండవచ్చు: ఈ రోజు నా జీవితంలో అత్యుత్తమ రోజు. అటువంటి ప్రకటనను పదే పదే ఉపయోగించడం వల్ల మీరు రోజు ఎలా సాగాలి అనే దాని గురించి మీ మనసులో సానుకూల చిత్రాలను రూపొందించడంలో సహాయపడుతుంది. మీరు మీ మాటల ద్వారా మీ ఉపచేతన మనస్సుకు దిశానిర్దేశం చేస్తారు. ఇది ఈ దశను అనుసరిస్తుంది మరియు ఈ కొత్త పదాలు, చిత్రాలకు సరిపోయే అనుభవాలను మీకు అందిస్తూనే ఉంటుంది. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.